హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. పండగలకి, శుభకార్యాలకి ఇంట్లో ట్రెడిషనల్గా చేసుకునే బొబ్బట్లని ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే bobbatlu కాకుండా ఈరోజు మనం కోవా బొబ్బట్లని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మైదా, గోధుమ పిండి కలిసిన పిండిని ఒక కప్ ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి షుగర్ని యాడ్ చేస్తున్నాను. మనం bobbatlu తినేటప్పుడు పైన లేయర్ కూడా కాస్త స్వీట్గా ఉండేదానికోసం ఇందులో నేను షుగర్ని యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ దీన్ని మనము కాస్త జారుగానే డఫ్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బొబ్బట్లకు ఎప్పుడైనా మనము పిండిని కాస్త జారుగానే కలుపుకోవాలి. అండ్ ఫైనల్గా ఇందులోకి ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్లో ఈ పిండిని మనము నానబెట్టాలి. ఇలా పిండిని ఒకసారి బాగా ఆయిల్లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ నానితే bobbatlu అనేవి బాగా మెత్తగా వస్తాయి. మీకు సమయం లేదనుకోండి, చిటికెడు బేకింగ్ సోడా వేసైనా కలుపుకుంటే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కోవా ప్రిపరేషన్ చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కోవా డైరెక్ట్గా వేయకూడదు కాబట్టి ఇందులోకి కాస్త నెయ్యిని వేసి నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం పచ్చి కోవాని యాడ్ చేసుకుందాం. పచ్చికోవా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే మనం స్వీట్ని ప్రిపేర్ చేస్తే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసి ఇందులో కోవా వేస్తే ఇది మెల్ట్ అయ్యేదానికి మనకి టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. సో మీరు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే కోవాని స్టార్ట్ చేయండి. ఇలా ప్యాన్లోకి యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసినట్లయితే ఈ వేడికే ఈ కోవా అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకుందాం. నేనైతే కాస్త తక్కువగానే షుగర్ని యాడ్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు బెల్లంని కూడా వేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఇప్పుడు ఈ విధంగా బాగా మెల్ట్ అయింది కదా, ఇలా మిక్స్ చేసి ఫైనల్గా ఇందులోకి మనం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కాస్త చిక్కబడి దగ్గరకు వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. కోవా రెడీ అయిందో లేదో తెలిసేదానికి ఈ కోవా అనేది ప్యాన్ని లీవ్ చేసేస్తుందండి. అంతవరకు మనం కోవాని మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా కొంచెం బాల్ లాగా ఫామ్ అయ్యి ఇదంతా దగ్గరగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, కోవా అంతా ఒక దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ప్లేట్ మొత్తము ఈ విధంగా కోవాని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కనుక స్ప్రెడ్ చేసినట్లయితే ఇది త్వరగా చల్లారి కాస్త గట్టిపడుతుంది. ఈ కోవా త్వరగా గట్టిపడడం కోసం ఫ్రిడ్జ్లో కనుక ఒక 10 మినిట్స్ ఉంచినట్లయితే కోవా చల్లారి గట్టిపడిపోతుంది. అప్పుడు మనకి ఉండలు చేసుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది. కోవా రెడీగా ఉంది అండ్ అదేవిధంగా పిండి కూడా రెడీ అయిపోయింది. ఇలా ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం చిన్న సైజు పిండి ముద్దను తీసుకుందాము. అంటే మనం ప్రిపేర్ చేసే బొబ్బట్లని సైజుని బట్టి ఇక్కడ పిండి అనేది మనం తీసుకోవాలి. నేను చిన్న సైజు బొబ్బట్లను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని బటర్ పేపర్ పైన ఈ విధంగా పల్చగా ఒత్తుకొని ఇందులోకి కోవా ముద్దని పెట్టేసుకోవాలి. ఇలా కోవా ముద్ద ప్రిపేర్ చేసుకొని పిండి మధ్యలోకి పెట్టి ఈ చుట్టూ పిండిని మొత్తం ఈ విధంగా కోవా కవర్ అయ్యేటట్టుగా మనము ఈ విధంగా కవర్ చేసుకోవాలి. తర్వాత ఇలా వేళ్లతో బొబ్బట్లలాగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఒకవైపు ఈ విధంగా బాగా వేళ్లతో ప్రెస్ చేసుకొని ఇంకొక వైపు తిప్పి ఈ విధంగా మళ్ళీ వేళ్లతోనే బొబ్బట్లలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి నెయ్యి లేక నూనెనైనా ఈ విధంగా వేళ్ళకి పెట్టుకొని ఈ విధంగా ఒత్తినట్లయితే బొబ్బట్లు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. ఇలా బటర్ పేపర్ చుట్టూ తిప్పుతూ మీరు గనక ఈ బొబ్బట్లని ప్రెస్ చేస్తున్నట్లయితే షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం వేయించుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని హీట్ చేసుకొని 1 డ్రాప్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్టుని టిష్యూ పేపర్తోని ఈ విధంగా డైరెక్ట్గా వేసేసి స్లోగా టిష్యూ పేపర్ని తీసేసి దీన్ని రెండు వైపులా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. సో ఫస్ట్ ఒకవైపు బాగా వేగిన తర్వాత దీన్ని టర్న్ చేస్తూ నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇంకొక వైపు దీన్ని మనము వేయించుకోవాలి. నెయ్యి bobbatlu కాబట్టి నెయ్యి అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. సో చూడండి, ఈ విధంగా బాగా వేగింది కదా. ఇంకొక వైపు కూడా బాగా ఇలా ప్రెస్ చేస్తూ వేయించుకుంటూ రెండు వైపులు వేగిన తర్వాత తీసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ kova bobbattu రెడీ. వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూద్దాము. పిండి ముద్దని బటర్ పేపర్స్ మధ్యలో పెట్టి ఈ విధంగా రోలర్తో కనుక ప్రెస్ చేసినట్లయితే ఈ విధంగా పల్చగా వస్తాయండి. మీకు వేళ్లతో తట్టడం కష్టం అనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్ పైన యాడ్ చేసుకొని చుట్టూరు కాస్త నెయ్యిని వేసి రెండు వైపులా ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటూ, చూసారు కదా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో, చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మీరు కూడా ఈ kova bobbatlu ప్రిపేర్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వేడివేడిగా తింటే మాత్రము టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసి ఈ kova bobbatlu ఎలా వచ్చాయనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.